శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ Mahabubabad shop నందు మన వద్ద అనేక రకములైన న్యూ మిషన్స్, లేటెస్ట్గా వచ్చినటువంటి కొత్త మిషన్స్ను ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. దయచేసి గమనించండి. కుట్టు మిషన్స్లలో ఒక కంపెనీ, రెండు కంపెనీలు అనేటిది కాకుండా కుట్టు మిషన్స్లలో జాగ్రత్తగా గమనించినట్లయితే చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, industrial machines, computer embroidering machines ఇవి కుట్టు మిషన్స్ పర్పస్లో ఉండవి. దయచేసి గమనించండి. ఇప్పుడు నేను మీకు తెలియపరిచేటటువంటి విషయం జాగ్రత్తగా గమనించండి. కుట్టు మిషన్స్ నందు జలంధర్ ఫిట్టింగ్, లుధియానా ఫిట్టింగ్, ఢిల్లీ ఫిట్టింగ్ అని మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కుట్టు మిషన్స్ మీరు కొనుగోలు చేసేటటువంటి ప్రాంతాలలో మీకు తక్కువ ధరలలో, మధ్యస్థ ధరలో అంటే మీడియం రేట్లలో అధిక నాణ్యతతో కలిగినటువంటి కుట్టు మిషన్స్ మీకు కనబడుతూ ఉంటవి. దయచేసి గమనించండి. లుధియానా, జలంధర్, ఢిల్లీ ఫిట్టింగ్లలో ఉండేటటువంటి ఈ యొక్క కుట్టు మిషన్స్ జలంధర్ ఫిట్టింగ్తో చూసుకున్నట్లయితే మీకు సుమారుగా ఐదు వేల రూపాయలలో కుట్టు మిషన్ లభిస్తుంది. జలంధర్ ఫిట్టింగ్ ఆరు వేలలో లభిస్తుంది. ఢిల్లీ ఫిట్టింగ్ ఎనిమిది వేలలో చిన్న మిషన్స్లలో లభిస్తాయి. పెద్ద మిషన్స్ నందు డబుల్ మేకర్ మనకు జలంధర్ ఫిట్టింగ్ ఆరు వేల ఎనిమిది వందల నుండి ఏడు వేల రెండు వందల వరకు ఉంటుంది. లుధియానా ఫిట్టింగ్ ఏడు వేల ఐదు వందల రూపాయలలో ఉంటుంది. ఢిల్లీకి సంబంధించిన హెవీ మిషన్ ఎనిమిది వేల ఎనిమిది వందల నుండి మొదలుకొని పదహారు వేల వరకు కూడా డబుల్ మేకర్ ఢిల్లీ ఫిట్టింగ్లలో లభిస్తుంది. ఇండస్ట్రియల్ మిషన్స్ పద్దెనిమిది వేల నుండి ముప్పై వేల రూపాయల వరకు కూడా ఉంటుంది. మరి చిన్న మిషన్స్ మేము గుర్తుపట్టడం ఎలా అని చెప్పేసి అని మీకు ఒక సందేహం వస్తుంది. కుట్టు మిషన్ పైన ప్రతి ఒక్క కుట్టు మిషన్ పైన రిజిస్ట్రేషన్ ట్రేడ్ మార్క్ అనేటటువంటి రిజిస్ట్రేషన్ ప్రతి కొత్త మిషన్ పైన trade mark registration registration number ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ మీరు గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ ఆ యొక్క సర్చింగ్ చూసినట్లయితే, ఆ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ సర్చింగ్ కనుక మీరు చేసినట్లయితే గూగుల్ ద్వారా కూడా మీరు సర్చింగ్ చేసుకోవచ్చును. లేదా నిజాయితీగా ఉన్నటువంటి మీకు మీరు ఎక్కడైతే కొనుగోలు చేస్తున్నటువంటి కుట్టు మిషన్ కుట్టు మిషన్ షాప్ వ్యక్తులు కూడా మీకు లుధియానా ఫిట్టింగ్ కానీ, ఢిల్లీ ఫిట్టింగ్ కానీ, జలంధర్ ఫిట్టింగ్ కానీ ఈ ఈ మోడల్స్ అని చెప్పేసి అని ఫలానా ఫలానా అంటూ మీకు తెలియపరచడం జరుగుతుంది. మీరు ఇక్కడ సరైన మిషన్ కొనుగోలు కనుక చేసుకోనట్లయితే, డబ్బుల పర్పస్లో తక్కువగా వస్తుంది అనేటటువంటి ఆలోచన మీరు కలిగి ఉన్నట్లయితే మీరు ఇక్కడ బోల్తా పడినట్లే. తక్కువ డబ్బులతో కుట్టు మిషన్ వస్తుంది అంటే మీకు అది నాణ్యత తక్కువగా ఉన్నట్లు మాత్రమే మీరు గమనించుకోవాల్సిందే. కుట్టు మిషన్లలో నేను మీకు ఇన్ని విషయాలు చెప్తూ ఉంటే మాకు ఏమీ కూడా రాదు.
కుట్టు మిషన్ పరంగా మీరు మీ ప్రాంతంలో ఎక్కడ కొనుగోలు చేయాలనుకున్నా కానీ నేను మీకు సలహాలు సూచనలను కూడా తెలియపరుస్తాను. మీ వద్ద కొనుగోలు దుకాణం అనగా కుట్టు మిషన్ అమ్మకానికి కుట్టు మిషన్ అమ్మేటటువంటి దుకాణాలు మీ యొక్క ప్రాంతంలో ఉంటాయి కదా, అక్కడికి మీరు కొనుగోలుగా కొనుగోలు చేయడానికి వెళ్ళినట్లయితే అక్కడ ఉన్నటువంటి కంపెనీలు అది ఎంత ధరలో ఉంటుంది, ఏ విధంగా నాణ్యత ఉంటుంది అనేటటువంటి విషయాలు కూడా నేను మీకు తెలియపరుస్తాను. లేదా మన షాప్ నందు కూడా మీకు మీ ప్రాంతం ఎక్కడనైనాను, మీ ప్రాంతం ఏ ప్రాంతంలోనైనాను అంటే మీ విలేజ్ కానీ మీ పట్టణం కానీ మీ సిటీ కానీ ఎక్కడ ఉన్నా మన షాప్ నుండి కూడా మేము మీ వద్దకు సప్లై చేస్తాము. నేను ఉండేటటువంటి నా యొక్క ఊరు మహబూబాబాద్. మన షాప్ పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. నేను ఉన్న ప్రాంతం నుండి మీ ఊరుకు మీరు నివసించేటటువంటి ప్రాంతం ఎంత దూరంలో ఉన్నదో నాకు తెలియదు కదా. సుమారుగా మన ప్రాంతం నుండి మీ వద్ద మీ ఊరుకు ఎన్ని కిలోమీటర్స్ ఉంటాయో అవి దయచేసి మీరే గమనించుకోవాలి. మన వద్ద నుండి మన షాపు వద్ద నుండి మీకు మీ ప్రాంతంలో ఉన్న ట్రాన్స్పోర్ట్కు పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కొనుగోలుదారులు మాత్రమే చెల్లించుకోవాల్సి ఉంటుంది. దయచేసి గమనించండి. మా షాపు నందు మీరు కొనుగోలు చేయాలనుకుంటే గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు డబ్బులు చెల్లించి మీకు నచ్చినటువంటి కుట్టు మిషన్ మీరు కొనుగోలు చేసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు మీవే ఉంటవి. మీ షాపు వద్దకు అంటే మీ ప్రాంతం మీ సిటీ వద్దకు మేము ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాం. ట్రాన్స్పోర్ట్ ఖర్చులు కొనుగోలుదారులు మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. మన షాప్ నందు computer machines, industrial machines, point overlock, చీరల జిగ్జాగ్స్, పెద్ద మిషన్స్, ఇండస్ట్రియల్ మిషన్స్, చిన్న మిషన్స్ అనేటటువంటి కుట్టు మిషన్స్ కూడా మన షాప్ నందు అమ్మకానికి ఉంటవి. మన షాప్ నందు మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి అన్ని రకముల అన్ని కంపెనీల కుట్టు మిషన్స్ మన షాప్ నందు ఉంటవి. దయచేసి గమనించండి. మీరు కొనుగోలు చేసేటటువంటి కుట్టు మిషన్ మోసపోకుండా జాగ్రత్తగా గమనించండి. మీరు కొనుగోలు చేసేటటువంటి కుట్టు మిషన్ అధిక నాణ్యత కలిగి ఉండాలి అని మీరు భావిస్తున్నట్లయితే ఏ కంపెనీ మిషన్ కొనుగోలు చేయాలి, ఆ మిషన్ నాణ్యత, కుట్టు మిషన్ల పూర్తి వివరాలు నేను మీకు ఉచితముగా తెలియపరుస్తాను. మీ ప్రాంతంలో మీ ఇంట్లో ఉండేటటువంటి కుట్టు మిషన్ పరంగా ఏదైనా రిపేరింగ్ పరంగా అంటే కుట్టు కుట్టుకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఉన్నా నా నంబర్ను సంప్రదించి మీరు మన షాప్ నందు మా యొక్క సేవలను కూడా మీరు వినియోగించుకోవచ్చును. దయచేసి గమనించండి. నా పేరు ఇండ్ల మహేష్. నా యొక్క phone number nine double eight five nine four two five zero two. Shri Venkateswara కుట్టు మిషన్, మహబూబాబాద్. మన యొక్క దుకాణం శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్, మహబూబాబాద్. మన షాప్ నందు బజాజ్ ఈఎంఐ సదుపాయంతో కుట్టు మిషన్స్ ఈఎంఐ సదుపాయంతో నెలవారీ వాయిదా పద్ధతులలో కొంచెం కొంచెంగా చెల్లించే విధంగా కూడా ఈఎంఐ సదుపాయంలో బజాజ్.